కొన్ని వేల ఆపరేషన్స్ మేము ఫస్ట్ ఎమ్మెల్యే వారు కాకముందు ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళాం. వారు చెప్పారు అరవై వేల పైచిలకు ఉచితంగా ఆపరేషన్ చేశారు రాజు గారు అని చెప్పేసి. స్టిల్ ఇంత పెద్ద స్థాయిలో ఉన్న రెండోసారి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా సో వారు ఇంకా ఉచిత వారి ఆపరేషన్సే కావచ్చు, చాలా మందికి సర్వీసే కావచ్చు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి పెద్ద వాళ్ళని డాక్టర్ రాజిరెడ్డి గారు సార్ ఉన్నారు. దాదాపు ఇది ఫౌండేషన్ ఇది ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణం రాజిరెడ్డి సార్. ఇట్లాంటి వాళ్ళు ఎంతో త్యాగం చేస్తే తప్ప మీ అందరికీ కూడా ఉచితంగా ఇది జరగట్లేదు. సో కాబట్టి మనం కూడా ఏదో నేర్చుకున్నాము, ఉద్యోగం చేసామని కాకుండా మనకు ఇంకా గివింగ్ బ్యాక్ టు సొసైటీ, మన టీచర్స్కి పని లేకుండా మీరే కొంత మొబిలైజేషన్ చేసేసి మళ్ళీ ఒక ఇరవై ఐదు మందిని మీరే ఇచ్చి వాళ్ళకు కూడా ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి.
కంగ్రాట్స్. నువ్వు ఇట్లా అన్నా కొద్ది వాళ్ళు వెళ్తారు. మీ సార్ని చూసుకోరు. కంగ్రాట్స్. తీసుకో బిడ్డ, కంగ్రాట్స్. నాన్న సార్ ఫోటో. కంగ్రాట్స్ నాన్న. రైట్ నాన్న, కంగ్రాట్స్. కంగ్రాట్స్. Foundation Telangana state incharge Sai Srinivas గారికి, ఈ సంస్థను నిరంతరం పర్యవేక్షిస్తున్న మహేష్తో పాటు ఉండే ప్రమోద్ కావచ్చు, మేడం అందరికీ పేరు పేరున వేదిక పైనుండి ఈ సంస్థను ఎన్నో రంగాల్లో ముందరకు తీసుకెళ్తున్న గౌరవ పెద్దలు డాక్టర్ రాజిరెడ్డి గారికి, సీనియర్ పాత్రికేయులు విద్యావంతులు రాజురెడ్డి గారికి, గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ అక్క రమాదేవి అక్క గారికి, మాజీ ఎంపీపీ కాటిపల్లి గంగారెడ్డి గారికి, మిత్రులు ముఖీద్ గారు, శ్రీనివాస్ గారు, గంగాధర్ గారు, సుదర్శన్ గారు, అదేవిధంగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు జస్ట్ నేను పిలవగానే వచ్చారు, వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్యాక్స్ చైర్మన్ మల్లారెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, మా మోహన్ అన్న, అచ్యుతన్న, రవీందర్ రెడ్డి గారు, మహేందర్ బాబు గారు, అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా నా శుభాకాంక్షలు. Congratulations to all the children. So this is your program. So ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మూడు సబ్జెక్టుల గురించి ముగ్గురు కూడా ఎంత లబ్ధి పొందుతుందనే విషయాన్ని మీరు మాట్లాడారు. మరి ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ విషయానికి వస్తే మధ్యలో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికలే ఉండింది, తర్వాత ఎలక్ట్రానిక్స్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎటు చూసినా ఎలక్ట్రికల్ యుగానికే పోతున్నారు ఇవి. అందుకే నేను పక్కన సాయిని అడిగిన, సాయి శ్రీనివాస్ గారిని, మరి మా వాళ్ళకు ఏదో ఇంట్లో కరెంట్ వైరింగే కాదు, మరి ఎటు చూసినా జీరో పొల్యూషన్ కోసం ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. టెస్లా, బీవైడి నుంచి పెడితే మనకు టీవీఎస్ వరకు వస్తున్నాయి. మన వాళ్ళకి నేర్పాలంటే టీవీఎస్ తోటి మేము కుల్ జాయింట్ వెంచర్ చేయబోతా ఉన్నాం. అతి త్వరలోనే అది కూడా నేర్పిస్తున్నాం. అది ఒక్కటి వస్తే ఇక్కడ యువతకు చాలా లాభం అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా నేను సాయి శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా టైలరింగ్ విషయానికి వస్తే టైలరింగ్ అంటే మునుపటి లెక్క లేదు. జాకెట్ కుడితే ఇరవై రూపాయలు, ఇప్పుడు జాకెట్ కుడితే ఇరవై వేలు కూడా ఉన్నది. ఉన్నదా? తీసుకుంటూ ఉన్నారా? ఉన్నది. సో అది మన స్కిల్ను బట్టి ఉంటుంది. It's skill development programme. మనము ఎంతెంత స్కిల్ అప్గ్రేడ్ చేసుకుంటే అంతంత పైకి వెళ్తాం. అది మీరే కావచ్చు, ఇటు మీరు ఎలక్ట్రికల్ విషయం కావచ్చు. అదేవిధంగా హోమ్ హెల్త్ ఎయిడ్, మరి హోమ్ హెల్త్ ఎయిడ్ సర్వీసెస్ మీది బేసిక్ కోర్స్. పదవ తరగతి చదివిన వాళ్ళు ఎవరైనా కానీ మంచిగా చేయొచ్చు. మరి నా వరకు కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం, ఎందుకంటే భగవంతుని దయవల్ల అదృష్టం అనుకోవాలి. నా భార్యకు నలుగురు పెద్ద మనుషులకు ఎనభై సంవత్సరాల పైన వాళ్ళకి సేవ చేసే అవకాశం వచ్చింది. మా అమ్మ, నాన్న, మా అత్త, మా నాకు బామర్దులు లేరు, నలుగురు ఉంది. సో ఒకసారి అటు ఇటు పోయినా కానీ వాళ్ళ అక్కింటికి పోయినా లేకపోతే మా తమ్మునింటికి పోయినా ఎక్కువ మటుకు బాధ్యత మా. అయితే ఈ హోమ్ హెల్త్ ఎయిడ్ వర్కర్స్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకొని ఆ లేడీస్ను మేము వారిని సేవకు ఉంచుకోవడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి Rural Self Employment Training Institute R SETI అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జగిత్యాల్లో బ్రహ్మాండమైన స్థలాన్ని ధరూర్ క్యాంపులో నాకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే నాకు అలాట్ చేయించిన మూడు కోట్లతోటి నిర్మాణం కాబోతున్నది. టెంపరీగా గొల్లపల్లి రోడ్లో రెంట్కు తీసుకుని ఉంటున్నారు. కోర్స్ డైరెక్టర్ బాపు అని ఉంటారు. గ్రామాలలో మన యువత ఎవరైనా చేరేది ఉంటే అక్కడ కూడా చేర్పించాల్సిందిగా మన వాళ్ళకి కోరుతా ఉన్నా. రాజకీయం అంటే పొద్దుగాలైతే ఎలక్షన్లు వీని వాని తిట్టుడు అవి తిట్టుడే కాదు. రాజకీయంలో భాగంగా ఇక్కడ ప్రజలు నన్ను ఏదైతే గెలిపించారో, వేదిక పైనున్న నాయకులు నిరంతరం నా ఎంట ఉండి నడిపిస్తారో దానికి అనుగుణంగా జగిత్యాల పట్టణంలో ఇలాంటి సంస్థలు ఒక మంచి ప్రాంతంలో వచ్చే విధంగా ఆ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్కు ఒక్క రోడ్డు కోసం డెబ్బై లక్షల కోసం ఏడు సార్లు మంత్రుల దగ్గరికి పోయినా, ఎందుకంటే రోడ్డు నుంచి ఎక్కడ మంచిగా పోవాలని అవుతున్నది పని. అట్లనే ఇందిరా మహిళా శక్తి భవనం వస్తుంది. మా మహిళల అమ్మాయిలు ఉన్నారు, మీ తల్లులు ఉండొచ్చు, అక్కలు ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఐదు కోట్లతోటి మంచిగా జగిత్యాల నర్సింగ్ కాలేజ్ పక్కనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతూ ఉన్నాం. అది కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూటే. అంటే ఈ రకంగా యువత కావచ్చు, మన మహిళల కోసం రెగ్యులర్ ట్రైనింగ్ అప్గ్రేడేషన్ అవసరం. లేదా ఎందుకంటే ఎందుకంటే ఇది ఒక దేవాలయం లాంటి సంస్థ. భగవంతుడు మనను సృష్టిస్తే ఈ సంస్థ మీలాంటి వాళ్ళని సమాజానికి అందిస్తూ ఉంది. ఈరోజు రెండు వేల ఐదు వందల మంది యువకులను ఇంత మంచిగా తయారు చేసిందంటే మామూలు విషయం కాదు. ఎప్పుడు చూసినా ఏమంటారు, యువత చెడిపోతుందనే బజార్లో కూర్చొని మాట్లాడుతుంటారు పెద్దోళ్ళు. మరి యువత ఈ రకంగా బాగుపడ్డ గురించి కూడా మాట్లాడాలి కదా. ఇలాంటి సందర్భం ఒక గొప్ప సందర్భం ఈ సంస్థ మనకందరికి కూడా కల్పించింది. మరి చదువుతో పాటు సంస్కారం అనేది అత్యంత ముఖ్యం. మరీ ముఖ్యంగా home aid health home health aid వర్కర్స్కు మీకు కూడా బాగా చాలా నియంత్రణ ఉండాలి. ఎందుకంటే ఎక్కడికెక్కడో పోయి పనిచేస్తారు, ఏదో హాస్పిటల్కి పోతారు, ఏదో ఎవరింటో పనిచేస్తారు. అక్కడి పరిస్థితిని బట్టి మీకు మీరు చాలా కంట్రోల్ ఉండాలి. ట్రైనింగ్లో భాగంగా ఆ విషయాన్ని కూడా ప్రత్యేకంగా మన అమ్మాయిలకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా అందరిని కోరుతూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. జగిత్యాల పట్టణ కేంద్రంలో మీ ద్వారా యువతకు తెలవాలి, మీకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ కరీంనగర్ రోడ్లో జస్ట్ మెయిన్ కెనాల్ దాటంగానే లెఫ్ట్ సైడ్ పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. చూసుకుంటూ పోతే టిఆర్ నగర్లో ఇటు రాజారం విలేజ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అది టాటా వారి సంస్థ అనుమతంతో మనం లేబర్ మినిస్ట్రీ కలిపి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా ఆ కాలం చెల్లిన ఐటీఐలు కాదు, అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఉండాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. మీరు అతి త్వరలోనే ఎవరైనా ఉంటే మన వాళ్ళకు చెప్పాల్సింది కూడా మీ విద్యార్థిని.